కామారెడ్డి జిల్లా కేంద్రంలోని ఆర్ అండ్ బి అతిథి గృహంలో డాడీస్ రోడ్ అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డాడీస్ రోడ్ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ బీడీఎం రాజలింగం మాట్లాడుతూ వాహనాలు నడిపే వారికి డాడీస్ రోడ్ యాప్ స్టిక్కర్ ఎలా ఉపయోగపడుతుందో వివరణ ఇచ్చారు. వాహనాలు నడిపే ప్రతి ఒక్కరికి డాడీస్ రోడ్ స్టిక్కర్ రక్షణ కవచంలా పనిచేస్తుందని తెలిపారు. వాహనాలకు daddy's road app Q R code sticker వేసుకోవడం వల్ల ఎనిమిది రకాల ప్రయోజనాలు ఉంటాయని తెలిపారు. ప్రమాద సందేశం, రక్తనిధి, పార్కింగ్ సమస్య, పత్రాలు భద్రపరచుట, రిమైండర్స్, లాక్ హెచ్చరిక, టోయింగ్ హెచ్చరిక లాంటి ప్రయోజనాలు ఉన్నాయని తెలిపారు. డాడీస్ రోడ్ యాప్ ముఖ్య ఉద్దేశమని, దీంతో ప్రమాదాలు జరిగినప్పుడు అనుకోకుండా ప్రాణాపాయ స్థితిలో ఉన్న మనిషి ప్రాణాలు కాపాడడమే దీని ముఖ్య ఉద్దేశమన్నారు. ప్రమాదాలు జరిగిన సందర్భాల్లో ప్రాణాపాయ స్థితి నుంచి మనల్ని కాపాడేందుకు daddy's road Q R code sticker ఎంతో ఉపయోగపడుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో కామారెడ్డి జిల్లా daddy's road distributor Chennaboina Prasad, daddy's road సిబ్బంది గంగరాజు, అరిగే స్వామి, ప్రశాంత్, బాబయ్య పాల్గొన్నారు.
నా పేరు రాపల్లి రాజలింగం, డాడీస్ రోడ్. నా హోదా వచ్చేసి B D M business development manager, Telangana and Andhra Pradesh రెండు రాష్ట్రాలకు సంబంధించి బీడిఎం బిజినెస్ డెవలప్మెంట్ మేనేజర్గా పనిచేస్తున్నాను. ప్రస్తుతం మనము కామారెడ్డి జిల్లాలో కూడా డాడీస్ రోడ్ స్టిక్కర్ని ఆవిష్కరించడం జరిగింది. అసలు ఈ డాడీస్ రోడ్ స్టిక్కర్ అంటే ఏమిటి? డాడీస్ రోడ్ స్టిక్కర్ వేసుకోవడం వల్ల ఎటువంటి ప్రయోజనాలు ఉన్నాయి? ఇది వాహనదారులకు రక్షక కవచంగా పనిచేస్తుంది. డాడీస్ రోడ్ స్టిక్కర్ అనేది ప్రతి వెహికల్, ప్రతి వాహనదారునికి ఒక రక్షణ కవచంగా పనిచేస్తుంది. ఈ స్టిక్కర్ వేసుకోవడం వల్ల ఈ స్టిక్కర్ని బైక్, ఆటో, కారు, రోడ్డు మీద తిరిగే ఎనీ వెహికల్కి ఈ స్టిక్కర్ని మనం స్టిక్ చేసుకోవచ్చు. ఈ స్టిక్కర్ని వేసుకోవడం వల్ల ఆ వాహనదారులకి ఎనిమిది రకాల ప్రయోజనాలు ఉంటాయి. ఆ ప్రయోజనాలు ఏంటో తెలుసుకుందాం. First, accident alert. వాహనదారులకి అనుకో అనుకోకుండా ఎక్కడన్నా ప్రమాదానికి గురైనట్లయితే స్పాట్లో వాళ్ళ కుటుంబ సభ్యులకు, కుటుంబ సభ్యుల ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ వాళ్ళకు ఇన్ఫర్మేషన్ పోతుంది. అంతేకాకుండా యాక్సిడెంట్ అయిన దగ్గర అతనికి బ్లడ్ లాస్ అయినట్లయితే చుట్టుపక్కల ఉన్న పది కిలోమీటర్ రేడియేషన్లో అతనికి కావాల్సిన బ్లడ్ గ్రూపు అందించడం జరుగుతుంది డాడీస్ రోడ్ నుంచి. అంతేకాకుండా పార్కింగ్ ఇష్యూ మూడవది. ఎక్కడైతే పార్కింగ్ రాంగ్ పార్కింగ్లో మనం వెహికల్ పెట్టినట్లయితే ఎవరైతే రాంగ్ పార్కింగ్ పెట్టిన అతను ఓనర్ అయితే ఉంటాడో అతనికి ఇమీడియట్గా స్టిక్కర్ని స్కాన్ చేయడం వల్ల అతనికి ఇన్ఫర్మేషన్ సమాచారం అందించవచ్చు. అంతేకాకుండా స్టోర్ డాక్యుమెంట్స్, మనకున్న ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటాయో ఆర్సీ కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ, ఇంకా ఏమైనా మన డాక్యుమెంట్స్, ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటాయో ఈ డాడీస్ రోడ్ యాప్లో కూడా స్టోర్ డాక్యుమెంట్స్ అనే ఒక ఆప్షన్లో కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. దీంతో పాటు రిమైండర్స్, మనకున్న ఈ బిజీ లైఫ్లో ఎప్పుడు ఏ డాక్యుమెంట్స్ ఎప్పుడు రెన్యువల్ చేసుకోవాలనేది మనం మర్చిపోయే పరిస్థితి ఉంటుంది. అటువంటి సమయంలో రిమైండర్స్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది మన డాడీస్ రోడ్ యాప్లో. ఇందులో కూడా మన టైమింగ్ ఎప్పుడైతే రెన్యువల్స్ ఉన్నాయో మనకు రిమైండ్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా లాక్ అలర్ట్, అనుకోకుండా మనం ఎక్కడైనా బైక్ కానీ కార్ కానీ ఆటో కానీ లాక్ మర్చిపోయినా కూడా స్టిక్కర్ని స్కాన్ చేయడం వల్ల ఓనర్కి ఇన్ఫర్మేషన్ అందించవచ్చు. దీన్ని లాక్ అలర్ట్ అంటారు. టోయింగ్ అలర్ట్, ఈ మధ్య చాలా బండ్లు దొంగతనాలకు గురవుతున్నాయి. వాహనాలు చాలా మటుకు దొంగతనాలకు గురవుతున్నాయి. అది బైక్ కానీ ఆటో కానీ కారు కానీ ఎక్కడైనా దొంగతనం జరిగినట్లయితే ఆ వాహనానికి డాడీస్ రోడ్ స్టిక్కర్ ఉండడం వల్ల, స్టిక్కర్ని స్కాన్ చేయడం వల్ల మనకు ఏదైతే దొంగతనానికి గురైన వెహికల్ దొరికే ఛాన్సెస్ చాలా ఉన్నాయి. దాంతోపాటు వెహికల్ రిస్క్ అలర్ట్, అనుకోకుండా ఇప్పుడు కార్ కానీ బైక్ కానీ ఆటో కానీ అనుకోకుండా ఫైర్ యాక్సిడెంట్, అనుకోకుండా పొగలేయడం లేదా ఏదో రిస్క్లో ఉన్నా కూడా మనకు అలర్ట్ రావడం జరుగుతుంది. ఈ డాడీస్ రోడ్ స్టిక్కర్ అనేది ఇప్పుడు మన భారతదేశంలో మొత్తానికి వచ్చేసి ఇరవై ఎనిమిది రాష్ట్రాలలో అలా నడుస్తుంది. మన తెలంగాణ రాష్ట్రంలో కూడా అన్ని జిల్లాలు కంప్లీట్ అయిపోయాయి. ఈ రోజు మన కామారెడ్డి జిల్లాలో కూడా మనం ప్రారంభించడం జరిగింది. కాబట్టి కామారెడ్డి జిల్లా ప్రజలు, వాహనదారులు అందరూ ఈ స్టిక్కర్ని వేసుకొని వాళ్ళతో పాటు వాళ్ళ వాహనాన్ని కూడా సేఫ్టీగా ఉంచుకోగలరని ఉంచుకోగలరని కోరుతున్నాం. డాడీస్ రోడ్ కంపెనీ వారు వాహనదారులకు అందుబాటులో ఉండే విధంగా ప్రతి వాహనదారుకి ఒక స్టిక్కర్ చొప్పున, ఒక స్టిక్కర్ వచ్చేసి ఫైవ్ నైంటీ నైన్ రూపీస్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు లైఫ్ టైం. ఒక్కసారి రీఛార్జ్ చేస్తే అది లైఫ్ టైం ఉంటుంది స్టిక్కరు. కాబట్టి కామారెడ్డి జిల్లా ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరని కోరుతున్నాం.